హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? ఈ కార్తీక మాసంలో పూజలు వ్రతాలు చాలా చేసుకుంటారు కదా. అలాగే దేవునికి పెట్టడానికి నైవేద్యంగా ఒక రెసిపీ చెప్పబోతున్నా. అదేంటో తెలుసా? ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పాయసం. ఇది మీకు తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళు కూడా కొంచెం మంది ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఈ వీడియో. ఎంత చక్కగా కుదిరిందంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంత బాగుందనేది మీకే అర్థమైపోతుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి అందులో బటర్ ఉంటే అది వాడొచ్చు, లేకపోతే నెయ్యి అయినా పర్లేదు. నేను ఇక్కడ బటర్ వాడాను. అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి పక్కన పెట్టుకున్నా. అదే గిన్నెలో ఈ కప్పుతో 2 కప్పుల దొడ్డు అటుకులు, అంటే మామూలుగా మనం ఇంట్లో వాడుకునే పేపర్ అటుకులు కాకుండా దొడ్డు అటుకులు వాడుకోవాలి. ఇవి మంచిగా ఇలా రోస్ట్ చేసుకొని ఇట్లా ఒత్తితే క్రిస్పీగా విరిగిపోవాలంతే. ఇప్పుడు ఆ గిన్నె పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే పాలు పోసుకుంటే విరిగిపోతాయి. సో వేరే గిన్నె పెట్టుకొని అందులో ఈ కప్పుతో 2 కప్పుల పాలు, అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళు వేసుకొని మరిగించుకోవాలి. ఇవి కాస్త మరిగాక మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా రోస్ట్ చేసి అటుకులు, అందులోనే వేసుకొని ఈ అటుకులు మొత్తం మంచిగా స్మూత్ అయ్యేంత వరకు పాలతో కలిపి ఉడికించుకోవాలి. పాలు ఇలా పైనకొచ్చి మరుగుతున్న టైంలో మీ దగ్గర నెయ్యి లేదా బటర్ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని మంచిగా కలుపుకొని ఇంకో 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 4-5 దంచి పెట్టుకున్న ఇలాచి కూడా వేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా కలుపుకొని ఇందులో ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా కప్పు, ఆ కప్పుతోటే 1 కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇది మీ టేస్ట్ని బట్టి మీరు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేశాక ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని పైన ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంతే, మన ఎంతో టేస్టీ అయిన వేడి వేడి అటుకుల పాయసం ready. Please like, share, subscribe my channel. Thank you for watching.